హాయ్ అందరికీ, welcome to our channel. ఇంకా మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక ఈరోజు మనకు న్యూస్లో గ్రూప్ 2 గ్రూప్ 3కి సంబంధించి ఎగ్జామ్స్ ఎప్పుడు ఉండబోతున్నాయో అనేసి న్యూస్లో రావడం జరిగింది. ఈ గ్రూప్ 2 గ్రూప్ 3 ఎగ్జామ్స్ మనకు జూలై ఆగస్టులో జరిగే అవకాశాలు ఉన్నాయి. ఎందుకంటే మనకు ఇటీవల గ్రూప్ 1 రద్దయి మళ్ళీ నోటిఫికేషన్ రిలీజ్ అవ్వడం జరిగింది. అలాగే ఈ గ్రూప్ 1 ప్రిలిమినరీ ఎగ్జామ్స్ వచ్చేసి మనకు మే జూన్లో జరిగే అవకాశాలు ఉన్నాయి. దానికి సంబంధించి మెయిన్స్ వచ్చేసి మనకు సెప్టెంబర్ అక్టోబర్లో ఉండే అవకాశాలు ఉన్నాయి. సో ఈ ప్రిలిమ్స్కి మెయిన్స్కి మధ్యలో ఈ గ్రూప్ 2 గ్రూప్ 3 ఎగ్జామ్స్ ఉండే అవకాశాలు ఉన్నాయి. అనగా జూలై ఆగస్టులో గ్రూప్ 2 గ్రూప్ 3 ఎగ్జామ్స్ ఉండే అవకాశాలు ఉన్నాయి. అలాగే ఈ గ్రూప్ 2 గ్రూప్ 3లో మనకు ఎక్స్ట్రాగా కొన్ని పోస్టులు అయితే యాడ్ చేసే అవకాశాలు ఉన్నట్టుగా సమాచారం. సో ఎక్స్ట్రా పోస్టులు ఇచ్చేసి గ్రూప్ 2 గ్రూప్ 3కి సంబంధించి మళ్ళీ నోటిఫికేషన్ కూడా రిలీజ్ చేసే అవకాశాలు కూడా ఉన్నాయి. సో ఏంటంటే ఈ గ్రూప్ 2 గ్రూప్ 3లో మనకు ఈసారి చాలా పోస్టులు ఉండే అవకాశం ఉంది. సో ఎవరైతే ఇప్పటి వరకు రిలీజ్ అయిన ఎస్ఐ కానీ గ్రూప్ 4 కానీ జేఎల్ కానీ అలాగే గురుకులకు సంబంధించిన వాటిలో ఎవరైతే జాబ్ను కోల్పోతారో 1-2 మార్కులతో వాళ్ళైతే ఈ గ్రూప్ 1 కానీ 2 3కి మంచి ప్లాన్ వేసి ప్రిపేర్ అవ్వండి. ఎందుకంటే ఇప్పటి వరకు చాలా రిక్రూట్మెంట్ అయింది. మనకు రీసెంట్గా జరిగిన వాటిలో చాలామంది వెళ్ళిపోతారు. సో ఏంటంటే వాళ్ళకు ఆల్రెడీ జాబ్లోకి వెళ్ళిన వాళ్ళకి ఏంటంటే ఈ గ్రూప్ 1 2 3 వీటికి ప్రిపేర్ అవ్వాలంటే కొద్దిగా టైం అనేది మనతో కంపేర్ చేసుకుంటే వాళ్ళకి టైం అనేది చాలా తక్కువగా ఉంటుంది. మనకి ఎందుకంటే కాంపిటీషన్ కొద్దిగా తగ్గిపోతుంది. వాళ్ళు అక్కడ జాబ్లోకి వెళ్ళిపోవడం, ఇప్పుడు గ్రూప్ 4 రిజల్ట్ వచ్చేస్తుంది నెక్స్ట్, దాంట్లో కూడా చాలామంది 8,000 మంది వెళ్ళిపోతారు దాదాపుగా. ఒకవేళ జాబ్లోకి వెళ్ళిపోయిన తర్వాత వాళ్ళకి ప్రిపరేషన్ అవ్వడానికి కొద్దిగా టైం అనేది తక్కువనే ఉంటుంది. మనం ఎవరైతే 1-2 మార్కులలో జాబ్లు కోల్పోతారో వాళ్ళకి ఇది మంచి అవకాశం. గ్రూప్ 1 కానీ 2 3కి మంచి ప్లాన్ వేసుకొని ప్రిపేర్ అవుతే వాళ్ళకన్నా మనం ఎక్కువ ప్రిపేర్ అవుతాం. కాబట్టి ఇప్పుడు ఆల్రెడీ టాపర్స్ కూడా వాళ్ళు వెళ్ళిపోవడం వల్ల ఒకవేళ ఇప్పుడు గ్రూప్ 4 జాబ్ వచ్చి వెళ్ళిపోయారు, వాళ్ళు మళ్ళీ గ్రూప్ 1 గ్రూప్ 2కి ట్రై చేద్దాం అనుకుంటే కూడా వాళ్ళకి ఏంటంటే వాళ్ళకు కరెక్ట్ టైం అనేది ఉండదు. సో ఎవరైతే జాబ్ 1-2 మార్క్తో పోయిన వాళ్ళు నిరాశ చెందకుండా ఈ గ్రూప్ 2 గ్రూప్ 3కి మంచి ప్లాన్ వేసుకొని ప్రిపేర్ అయితే తప్పకుండా ఈ జాబ్ అయితే వస్తుంది. సో ఈ గ్రూప్ 2 గ్రూప్ 3 ఎగ్జామ్స్కి మంచి ప్లాన్ వేసుకొని ప్రిపేర్ అవ్వండి. ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.